మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ నిన్న ముగిసిన సంగతి తెలిసిందే. సాయంత్రం ఐదు గంటల తర్వాత, అంటే పోలింగ్ ముగిసిన తర్వాత మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ బయటకు వచ్చినాయి. ఈ ఎగ్జిట్ పోల్స్లో ఒక దైనిక్ భాస్కర్ పత్రిక నిర్వహించిన సర్వే మీద అన్ని సర్వేలు మహారాష్ట్రలో మహాయుతి కూటమి అంటే బీజేపీ కూటమి అధికారంలోకి తిరిగి అధికారంలోకి వస్తుందన్న అంచనాకు వచ్చాయి. ఒక దైనిక్ భాస్కర్ మాత్రం బీజేపీ కూటమికి నూట ఇరవై ఎనిమిది నుంచి నూట నలభై సీట్లు వస్తే కాంగ్రెస్ కూటమికి నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై వచ్చే అవకాశం ఉందని తేల్చి చెప్పింది. అంటే ఒక దైనిక్ భాస్కర్ సర్వే తప్ప అన్ని ఎగ్జిట్ పోల్స్ బీజేపీ కూటమిదే గెలుపు అని స్పష్టంగా చెప్తున్నాయి. కాబట్టి మహారాష్ట్రలో బీజేపీ కూటమి గెలిచే అవకాశాలు మెండుగా మనకు కనిపిస్తున్న ఎగ్జిట్ పోల్స్ని బట్టి. ఈ ఎగ్జిట్ పోల్స్ని మనం ఒకసారి చూస్తే పీ మార్క్ యొక్క సర్వే ప్రకారం బీజేపీ కూటమికి నూట ముప్పై ఏడు నుంచి నూట యాభై ఏడు, కాంగ్రెస్ కూటమికి నూట ఇరవై ఆరు నుంచి నూట నలభై ఆరు సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక పీపుల్ పల్స్ సర్వే ప్రకారం, ఎగ్జిట్ పోల్స్ ప్రకారం బీజేపీ కూటమికి నూట ఎనభై రెండు ప్లస్ రావచ్చని, కాంగ్రెస్ కూటమికి తొంభై ఏడు ప్లస్ మాత్రం వస్తాయని స్పష్టం చేసింది. ఏబీపీ మ్యాట్రిక్స్ ఈ రెండు కలిపి నిర్వహించిన ఎగ్జిట్ పోల్ సర్వేలో బీజేపీ కూటమికి నూట యాభై ఏడు నుంచి నూట డెబ్బై, కాంగ్రెస్ కూటమికి వంద నూట పది నుంచి నూట ముప్పై సీట్లు వస్తాయని అంచనా వేసింది. చాణక్య సర్వే ప్రకారం బీజేపీ కూటమికి నూట యాభై నుంచి నూట అరవై, కాంగ్రెస్ కూటమికి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఎనిమిది స్థానాలు రావచ్చు. ఇక C N N news C N N news eighteen ఈ రెండు నిర్వహించిన సర్వే ప్రకారం బీజేపీ కూటమికి నూట యాభై నాలుగు, కాంగ్రెస్కు నూట ఇరవై ఎనిమిది సీట్లు వస్తాయని తెలుస్తుంది. ఇకపోతే లోక్ షాహీ మరాఠీ నిర్వహించిన ఈ ఎగ్జిట్ పోల్ సర్వేలో బీజేపీ కూటమికి నూట ఇరవై ఎనిమిది నుంచి నూట నలభై రెండు, కాంగ్రెస్ కూటమికి నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై. ఇది కూడా కాంగ్రెస్ పార్టీకే మొగ్గు చూపింది ఈ సర్వే కూడా. అలాగే దైనిక్ భాస్కర్లో బీజేపీ కూటమికి నూట ఇరవై నుంచి నూట నలభై, కాంగ్రెస్ కూటమికి నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై సీట్లు రావచ్చు అని చెప్పి. అంటే ఈ రెండు అంటే దైనిక్ భాస్కర్, లోక్ షాహీ మరాఠీ ఈ రెండు ఎగ్జిట్ పోల్ సర్వేలు మాత్రం కాంగ్రెస్కు అనుకూలంగా ఉంటే మిగిలిన సర్వేలన్నీ కూడా బీజేపీకి అనుకూలంగా వచ్చినాయి. అంటే రాజకీయ విషయం ఏంటంటే దాదాపు బీజేపీ కూటమే తిరిగి అధికారాన్ని చేజిక్కించుకుంటుందని స్పష్టం చేసిన సర్వేలు కాబట్టి అదే నిజం అవుతుంది అన్న అంచనాకు వస్తున్నారు. మరి రేపు పోలింగ్ అంటే కౌంటింగ్ తర్వాత ఎవరిది అధికారం ఎవరిది కాదు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది.